హాయ్ అండి. మనం హెయిర్‌కి ఎన్నో రకాల ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నాం కదండీ. కలర్స్ అని, షాంపూలని, ఆయిల్స్ అని. అవన్నీ యూజ్ చేస్తుంటే మన హెయిర్ ఊడిపోవడం జరుగుతుంది. అందుట్లో వైట్ కూడా వస్తుంది పడకపోతే, వైట్ హెయిర్ కూడా వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు నేను టిప్ చూపిస్తున్నానండి. అది ట్రై చేయండి. మీకు తప్పకుండా నచ్చుద్ది. అదిగోండి కరివేపాకు, కొంచెం ముదిరిపోయిన కరివేపాకు ఉండదు కదండీ, అది తీసుకుందామండి మనం. దాన్ని బాగా డీప్ ఫ్రై చేయాలండి. బాగా బ్లాక్ కలర్‌లో వచ్చేలాగా. దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసి ఇందులో కొద్దిగా కలబంద గుజ్జు మన హెయిర్‌కి సరిపడగా తీసుకోవాలండి. కలబంద గుజ్జును, కరివేపాకు తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, మన కోకోనట్ ఆయిల్ ఉంది కదండి, అది వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసి బాగా వారానికి 3 డేస్ మనం దాన్ని అప్లై చేసుకొని హెయిర్ తలస్నానం చేస్తే మన హెయిర్ కొంచెం గ్లో కింద ఉండి బ్లాక్‌గా ఉంటుందండి, బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. మనం రంగులు కలర్స్ వేస్తున్నాం కదండి హెయిర్‌కి, అవి వేస్తుంటే మనకి బాగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేస్తున్నాయండి. ఒక్కొక్కరికి అయితే పడకపోతే జుట్టు ఊడిపోవడం కూడా జరుగుతుంది. అందుకని ఇది ట్రై చేయండి, నేను చెప్పిన ట్రిప్పు.
అదిగోండి, అలా అలా ఏగాలండి కరివేపాకు. చూడండి, అలా పొగలు రావాలి అలా. ఇంకండి కరివేపాకు ఇంత బ్లాక్ కలర్ వచ్చేలాగా వేపాలండి. చూడండి ఎలాగ వేపాను. తయారు చేసాము. 2 స్పూన్లు మనకి హెయిర్కి ఎంత పడుతుంది అంత.
ఇదిగోండి కరివేపాకు పొడి తయారైంది. ఇదిగోండి మన హెయిర్కి, మన హెయిర్ పొడవుని బట్టి ఎంత పడుద్దో అంత ఒత్తిని బట్టి చూసుకొని అందులో కలబంద గుజ్జు వేసుకొని కలుపుకోవాలండి.
ఒకసారి కొబ్బరి నూనె
ఆయిల్ వేస్తున్నానండి, కొబ్బరి నూనె. ఇదిగోండి ఇలా తయారు చేసుకోవాలండి. ఆయిల్ పోసుకొని అందులో బాగా మిక్స్ చేసి ఇది రాసుకోవడం వల్ల మన జుట్టు కొంచెం బ్లాక్ పడుద్దండి. అందులో మన తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుద్దండి. చిన్న వయసులోనే బాల మీదకి వచ్చేస్తుంది కదండి, వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. తలలో వేడి కూడా తగ్గుద్దండి. మనం కరివేపాకు యూజ్ చేస్తున్నాం కదండి, ఇందులో తలలో ఉన్న వేడి కూడా తగ్గుద్ది, జుట్టు కూడా ఎదుగుద్ది. చాలామంది పాపం ఎన్నో రకాలు యూజ్ చేసి జుట్టు ఎదగట్లేదు, ఊడిపోతుందని నిరాశతో ఉంటారు కదండి, వాళ్ళు బాగా యూజ్ అవుద్దండి.
రెండు అంటే తల చూపించాలి. ఎదరు కలిసేలాగా రాయి, తర్వాత రాద్ది కదా వీడియో కట్టేసాక. రాయి పాయి చీర కట్టించి రాయాలి. చూపించేసాక ఒకసారి చూపించాక మళ్ళీ
ఇలా అప్లై చేసుకోవాలండి ఆ పేస్ట్ని. ఇలా హెయిర్ అంతా ఫుల్గా పెట్టుకోవాలండి మిశ్రమాన్ని. హాట్ వాటర్తో కన్నా చల్లటి వాటర్తో స్నానం చేస్తేనే ఇలా హెయిర్కి ఏదైనా పెట్టుకున్నా దానికి ఫలితం ఉంటుందండి. వేడి వాటర్తో అయితే మొత్తం హెయిర్కి పెట్టుకున్న ఇదంతా కలర్ అంతా వేస్ట్ అయిపోద్దండి. అది గమ్ముని వేడికి పోతుంది. మనం షాంపూలు కూడా అప్లై చేసుకునేటప్పుడు డైరెక్ట్గా అప్లై చేసుకోకూడదండి. ఇలా వాటర్లో మిక్స్ చేసుకుని అప్లై చేసుకుంటేనే బెటర్ అండి హెయిర్కి. అంటే అందులో ఎక్కువ లిక్విడ్లు గట్రా కలుస్తాయి కదండి షాంపూలో కూడా. అందుకని వాటర్లో మిక్స్ చేసుకొని హెయిర్కి పట్టించుకొని తలంటుకోవాలండి. ఇదిగోండి హెయిర్కి ఇలా మొత్తం అప్లై చేసేసానండి, అయిపోయిందండి ఇలా అప్లై చేసుకోవడం.